Hello friends, welcome to my channel. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు మనము పెరుగుతో ఒక చట్నీ చేసుకుంటున్నామండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎప్పుడు దోశలోకి పల్లీ చట్నీ, ఇట్లా టమాటా చట్నీ తిని బోర్ కొడుతుంది కదా, ఒకసారి ఈ చట్నీ ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది. సింపుల్గా ఉంటుంది, ఈజీగా అయిపోతుంది. ఏం లేదండి, ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లో ఒక కప్పు పెరుగు తీసుకోండి. ఇక్కడ మా పాప చేస్తుంది ప్రయోగం. ఒక కప్పు పెరుగు తీసుకొని మంచిగా కలుపుకోండి. అంటే అవి గడ్డలు గడ్డలు అట్లా లేకుండా మంచిగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఒక స్పూన్ కారం యాడ్ చేసుకొని మంచిగా కలుపుకోండి. తర్వాత ఉప్పు యాడ్ చేయండి. ఇట్లా కలుపుకోవడం కూడా వద్దు మనం అనుకుంటే అన్నీ యాడ్ చేసుకొని ఒకసారి మిక్సీ చేసుకోండి, అయిపోతుంది. మిక్సీ పట్టుకోండి. ఇక మేమైతే మా పాప చేస్తా అన్నది అనేసి మేము ఇట్లా టైం ఉంది కదా పొద్దున్నే అనేసి చేస్తున్నాం అనమాట. తర్వాత పసుపు, ధనియాల పొడి యాడ్ చేసుకోండి. గరం మసాలా అయినా, ధనియాల పొడి అయినా, జీలకర్ర పొడి అయినా ఏది ఉంటే అది యాడ్ చేసుకోండి. ఏదైనా ఏం పర్లేదు, బాగుంటుంది. ఏ పొడి వేసినా టేస్టీగానే ఉంటుంది. అన్నీ వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోండి ఒకసారి. అది మొత్తము ఏవి ఉండలు ఉండలు అట్లా లేకుండా మంచిగా కలిసిపోవాలన్నమాట. పెరుగులో బాగా కలుపుకోండి. ఇక్కడ నేను కలుపుతున్నా, ఇక మా పాపది అయిపోయింది, అలసిపోయింది అనమాట. కలిపి కలిపి పక్కన పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకోండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక ఎండుమిరపకాయని యాడ్ చేసుకోండి. తర్వాత పోపు గింజలు ఏమో చేస్తుంది, వేసిందే వేస్తుంది వేసిందే వేస్తుంది. మా పాపతో పెట్టుకుంటే ఇట్లుంటుంది అనమాట. పెద్ద ఆమె వద్దంటే వంటలు చేస్తానికి వస్తుంది పెద్ద మనిషి. తర్వాత వెల్లుల్లిపాయల్ని చిన్న చిన్నగా కట్ చేసేసుకోండి. కట్ చేసైనా వేసుకోండి, దంచుకొనైనా వేసుకోండి. నేనైతే కట్ చేసి వేస్తా అండి, మీరు ఎట్లా అవైలబుల్ అయితే అట్లా వేసుకోండి. తర్వాత కరివేపాకు యాడ్ చేసుకోండి. వెల్లుల్లిపాయలు అయితే మర్చిపోకండి, బాగుంటాయి. కరివేపాకు, పచ్చిమిర్చి యాడ్ చేసుకోండి. ఒక రెండు పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని యాడ్ చేసుకొని అవి కొంచెం వేగిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇలా ఇందులో ఉల్లిపాయ మాత్రం కంపల్సరీ వేయాలండి. ఎక్కువ ఉల్లిపాయలు వేస్తేనే బాగుంటుంది. దోశలో అయితే సూపర్ ఉంటుంది ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేయండి. మూత పెట్టుకొని ఉల్లిపాయ ముక్కల్ని వేయించుకోండి. అవి కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇంతకుముందు మనము కలిపి పెట్టుకున్న పెరుగు మిశ్రమం ఉంటుంది కదండి, ఆ పెరుగు మిశ్రమాన్ని ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కలలో యాడ్ చేసుకుందాం.
మీరైతే తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఉల్లిపాయ ముక్కలు యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోండి. ఉల్లిపాయ ముక్కలు పెరుగు మిశ్రమం మొత్తం కలిసే వరకు మంచిగా కలుపుకొని ఒక చిటికెడు పసుపు మళ్ళీ యాడ్ చేసుకోండి. అప్పుడు కొంచెమే వేసినాము, ఇప్పుడు ఇంకా కర్రీకి సరిపోని వేసినాం అనమాట చట్నీకి. చూడండి, మూత పెట్టి ఇట్లా ఒక ఫైవ్ మినిట్స్ ఉడకనివ్వండి. తర్వాత ఒకసారి కలుపుకొని చూడండి, ఏమన్నా అడుగు మాడిపోతుందా ఏంటి అని కలుపుకొని చూడండి, ఏం మాడిపోదు. మళ్ళీ మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ ఉడకనివ్వండి. మనం ఇది చేసుకుంటూ వేరే పనులు కూడా చేసుకోవచ్చండి, ఇదే చేసుకుంటూ కూర్చోవాల్సిన అవసరం ఏం లేదు ఫ్రెండ్స్. మంచిగా నేనైతే ఇది చేసుకుంటూ ఇంకో సైడ్ కర్రీ చేసుకుంటున్నా. చూడండి, కొంచెం దగ్గర పడటానికి వచ్చింది. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. అందరూ ఒకసారి ట్రై చేయండి. ఇక పల్లీ చట్నీ, టమాటా చట్నీ తిని బోర్ కొడుతుంది కదా, అట్లా ఒకసారి ఇలా ట్రై చేయండి. దోశలకైతే చాలా అంటే చాలా బాగుంటుంది. ఏ టిఫిన్లోకైనా బాగుంటుంది, అన్నంలో కూడా చాలా బాగుంటుంది. మేమైతే దోశతో తిన్నాం పొద్దున్న. ఇంకొక టెన్ మినిట్స్, ఒక ఫైవ్ మినిట్స్ అట్లా అయితే అయిపోతుంది ఫ్రెండ్స్, దగ్గర పడింది. ఇందులో పెరుగులో ఉన్న వాటర్ అంతా ఇనికిపోయే వరకు బాగా వేయించండి. ఆల్మోస్ట్ అయిపోయింది. మీ దగ్గర కొత్తిమీర ఉంటే యాడ్ చేసుకోండి, నా దగ్గర కొత్తిమీర లేదు ఫ్రెండ్స్, నేను యాడ్ చేయలేదు. చూడండి అయిపోయింది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. ఎంత టేస్టీగా ఉందంటే అంత టేస్టీగా ఉంది. ఒకసారి ట్రై చేయండి, పిల్లలు కూడా మంచిగా తింటారు ఫ్రెండ్స్. నాకైతే పల్లీ చట్నీ అస్సలు తినబుద్ధి కాదు, నేను తినను. ఇంకా దోశలకు ఇడ్లీలకైతే రకరకాల చట్నీలు ట్రై చేస్తుంటా. ఎప్పుడో ఒకసారి పల్లీ చట్నీ చేస్తా, అసలు నాకు నచ్చనే నచ్చదు పల్లీ చట్నీ. అందుకోసమని ఇట్లా రకరకాల చట్నీలు చేస్తుంటా అనమాట. నా ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. మేము ఈరోజు దోశలోకి తిన్నాం ఫ్రెండ్స్. చూడండి, చాలా అంటే చాలా రుచిగా ఉంది. ఒకసారి అందరూ ట్రై చేయండి. ఎప్పుడూ ఒకే చట్నీ కాకుండా ఇలా డిఫరెంట్గా కూడా ఒకసారి ట్రై చేసుకోండి friends. Thank you for watching. Bye bye.